ఇడ్లీ అయినా, దోశ అయినా, చపాతీ అయినా ఇలా ఆనియన్ టమాటాతో ఒకసారి మనం చట్నీ అనేది చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా అయితే యూజ్ చేసుకోవచ్చు.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ముందుగా నేను ఇక్కడ టమాటాలు, ఆనియన్స్ అన్నీ కట్ చేసి తీసుకున్నానండి. అలాగే ఒక ప్యాన్ అనేది తీసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటాను. అలాగే 4 వెల్లుల్లిపాయలు యాడ్ చేసి, అలాగే ఎండుమిర్చిని కూడా యాడ్ చేసి ఇలా లైట్గా ఫ్రై చేసుకుంటానండి. అది ఫ్రై అయిన తర్వాత మనం ఫస్టే కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, వాటిని కూడా ఇక్కడ వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలండి. గ్యాస్ ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకొని కొంచెం సాల్ట్ వేసుకుంటే ఇవి మంచిగా ఫ్రై అవుతాయి కదా. సో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసిన టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకుందామండి. ఇలా పూర్తిగా యాడ్ చేసుకొని మిక్స్ చేస్తూ కాసేపు అయితే మగ్గించుకోవాలి. సో చూడండి, ఇక్కడ చూపించిన విధంగా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసి మనం చెక్ చేస్తూ ఉండాలి, మాడకుండా. గ్యాస్ ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకుని దీన్ని మనం మగ్గించుకుందాం. సో చూడండి, ఇక్కడ మంచిగా రెడీ అయిపోయింది కదా. కొంచెం సేపు ఇలానే ఆరనిద్దాము. ఆ పైన ఒక మిక్సీ జార్ అనేది తీసుకొని దాంట్లోకి కొంచెం కొంచెంగా పూర్తిగా యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఫైన్గా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా పేస్ట్లా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటాను. ఆ పైన ఒక చిన్న ప్యాన్ తీసుకొని దాంట్లోకి ఆయిల్ అనేది యాడ్ చేస్తానండి. ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి పోపు దినుసులు, కొంచెం లైట్గా జీలకర్ర కూడా యాడ్ చేసుకొని, అలాగే ఎండుమిర్చి, ఆ పైన కొంచెం కరివేపాకు యాడ్ చేసి మిక్స్ చేసి ఇలా పోపు అయితే సిద్ధం చేసుకోవాలండి. ఆ పైన ఈ పోపుని ఇక్కడ చట్నీ రెడీగా ఉంది కదా, దాంట్లోకి వేసేసి మిక్స్ చేసుకోవడమే. సో చాలా టేస్టీ అండ్ యమ్మీగా టమాటా ఆనియన్ చట్నీ అనేది రెడీ అయింది. సో మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి.